తెలుగు వారికి తాజా సమాచారం అందించటానికి తొలి అడుగు వేస్తున్న న్యూస్ వన్ తెలుగు ఛానల్కు స్వాగతం.
నషా ముక్త్ భారత్ అభియాన్ ప్రకాశం జిల్లా ఎస్పీ ఏఆర్ దామోదర్ ఆధ్వర్యంలో నషా ముక్త్ భారత్ అభియాన్ కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. మత్తు పదార్థాల వల్ల జరిగే అనర్థాల గురించి ఒంగోలు పోలీస్ పైరేట్స్ గ్రౌండ్ నుండి అవగాహన ర్యాలీ మరియు నృత్య కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా జిల్లా ఎస్పీ ఏఆర్ దామోదర్, ఎమ్మెల్యే దామచర్ల జనార్దన్ మాట్లాడుతూ, ఈనాడు యువత గంజాయికి, డ్రగ్స్కి, గుట్కా, కైనీలకు అలవాటు పడి కాలేజీల్లో చదువుతున్న ప్రతి యువత తన ప్రాణాల మీదకి ముప్పు తెచ్చుకుంటున్నారు. అదే విధంగా ప్రతి తల్లికి, తండ్రికి నేను చెప్పబోయేది, మీ పిల్లలు కాలేజీకి పంపడం కాదు, కాలేజీకి వెళ్లి మరి చదువుతున్నారా లేక ఏ స్థలాల్లో ఉండి మత్తు పదార్థాలకు అలవాటు పడుతున్నారు, దానిని జాగ్రత్తగా తల్లిదండ్రులు గమనించాలి. అంతేకాదు, ప్రతి స్టూడెంట్ ఈ దేశానికి చాలా అవసరమై ఉన్నది. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్, నారా లోకేష్ వారి ఆధ్వర్యంలో ఈ మత్తు పదార్థాలను నిషేధించాలని నేను ఎస్పీగా ఈ జిల్లాకి వచ్చిన దగ్గర నుండి రెండు వందల మందికి పైగా గంజాయి అమ్ముతున్న వారిని అరెస్టు చేసి వారిని జైల్లో ఉంచడం జరిగింది. యువతకు నేను చెప్పబోయేది ఏందంటే, ఒకసారి మత్తు పదార్థాలను సేవిస్తూ దొరికితే వారి జీవితాలు పాడైపోతాయి. కనుక మీ జీవితాలు పాడైపోకుండా ఉండటానికి ప్రతి కాలేజీకి ఒక టీంను ఏర్పాటు చేస్తున్నాం. ఒకవేళ ఎవరైనా డ్రగ్కి, గంజాయికి అలవాటు పడి మత్తులో ఉన్నవారికి డాక్టర్ ద్వారా ట్రీట్మెంట్ ఇప్పించి వారిని అవగాహనాలకు తీసుకుని రావాలని, అదే మా ముఖ్య ఉద్దేశ్యమని అన్నారు.
Police parade ground.
మత్తు మందు సరఫరా మాఫియా చక్రం, నేడు పార్టీల పేర ముంచుతుంది భద్రం. మత్తు మందు సరఫరా మాఫియా చక్రం, నేడు పార్టీల పేర ముంచుతుంది భద్రం. విద్యార్థులు యువకులకు వేస్తుంది గాలం. విద్యార్థుల నిన్ను నువ్వు దిద్దుకో, సమాజం గర్వించేలా నిన్ను నువ్వు దిద్దుకో, వినయంగా నడుచుకో, మత్తు మందు విడుచుకో. తమ్ముడా ఓ తమ్ముడా, మత్తుకు బానిస అవ్వకురా. నీ ఉన్నత లక్ష్యం నెరవేరేందుకు.
భారత్ అభియాన్ కార్యక్రమానికి విచ్చేస్తున్న గౌరవనీయులు శాసనసభ్యులు ఒంగోలు నియోజకవర్గం శ్రీ దామచర్ల జనార్దన్ గారికి గౌరవ శాసనసభ్యులు. కూర్చోండి, కూర్చోండి బాబు, కూర్చోండి. శ్రీ ఈ
అందరికీ నమస్కారాలు. చాలా సంతోషం. ఈరోజు మన ఎస్పీ గారి ఆధ్వర్యంలో ఒక మంచి కార్యక్రమాన్ని ఇక్కడ ఏర్పాటు చేశారు. మన రాష్ట్ర ప్రభుత్వం కూడా, మన ప్రీతం నాయకులు చంద్రబాబు నాయుడు గారు కూడా ఈరోజు డ్రగ్స్ అవేర్నెస్ కార్యక్రమాన్ని ఈరోజు పెట్టడం జరిగింది. పోయినసారి కూడా రెండు మూడు సార్లు మనం ఇక్కడే మాట్లాడాం. ఎందుకంటే స్టూడెంట్స్ ఎక్కువ కూడా పాత గవర్నమెంట్లో ఎక్కువ మంది పదిహేడు వందల ఇరవై మంది చనిపోవడం జరిగింది డ్రగ్స్ ఎడిక్ట్ అయ్యి. దానికోసం అని చెప్పేసి డ్రగ్స్ లేని రాష్ట్రంగా మనం తీసుకురావాలనే ఉద్దేశంతో ఈరోజు ఈగల్ ఒక కార్యక్రమాన్ని కూడా ఏర్పాటు చేశారు. ఈగల్ పేరు మీద ఒక ముప్పై మందిని సపరేట్ టీంని ఈరోజు ఏర్పాటు చేశారు. ఆ సపరేట్ టీం ఎక్కడున్నా కూడా, ఎక్కడ డ్రగ్స్ అమ్మినా, ఎక్కడ ఏది జరిగినా కూడా వాళ్ళు ఇమీడియట్ గా క్యాచ్ చేసే విధంగా డ్రగ్స్ లేని రాష్ట్రంగా తీసుకురావడానికి ఈరోజు పోలీసు స్పెషల్ ఫోర్స్ ఒకటి ఏర్పాటు చేయడం మన ముఖ్యమంత్రి గారు ఇవన్నీ కూడా నిర్ణయాలు జరుగుతూ ఉన్నాయి. కాబట్టి స్టూడెంట్స్ కూడా మీ భవిష్యత్తు ఇంపార్టెంట్. మీ తల్లిదండ్రులు మీ మీద పెట్టుకున్న నమ్మకాన్ని మీరందరూ కూడా అలాంటి వాటికి వెళ్లకుండా సీరియస్ గా మీరందరూ కూడా చదువు మీద ఏ దాని మీద ఉన్నారో దాని మీద కాన్సన్ట్రేట్ చేయాల్సిన అవసరాలు ఉన్నాయని చెప్పి ఈ సందర్భంగా మేము తెలియజేస్తా ఉన్నాం. కాబట్టి దీన్ని గుంటూరులో కూడా మన ముఖ్యమంత్రి గారు లాంచ్ చేస్తా ఉన్నారు. ఆయన కూడా ఈ కార్యక్రమంలో గుంటూరులో పార్టిసిపేట్ చేయటం, అన్ని జిల్లాల్లో కూడా ఎస్పీ కార్యాలయంలో ఈరోజు అందరూ కూడా ఈ డ్రగ్స్ మీద అవేర్నెస్ కార్యక్రమాలు కూడా తీసుకురావడం జరుగుతుందని చెప్పేసి కూడా తెలియజేస్తూ, అందరం కూడా ఈ ప్రభుత్వం ఎందుకు ఈ విధంగా చేస్తుంది అనేది కూడా మీ అందరూ కూడా తెలుసుకోవాలి. మీ అందరూ కూడా ఒక డిసిప్లైన్ క్రమశిక్షణలో మీరు పార్టిసిపేట్ చేసుకొని అందరూ కూడా కరెక్ట్ గా ఉండాలని చెప్పే ఉద్దేశంతో ఈరోజు ఈ కార్యక్రమాలు పెట్టారని చెప్పి కూడా మీకు తెలియజేస్తూ, మరోసారి మన ఎందుకంటే వర్షం పడేటట్టుంది, మళ్ళా మనం అంతా కూడా వెళ్ళాలి కాబట్టి మన ఎస్పీ గారికి అదేవిధంగా పోలీస్ యంత్రాంగం అందరికి కూడా మనస్ఫూర్తిగా అభినందనలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. Thank you.